బీజేపీ కరీంనగర్ ఎంపీ కేంద్ర హోం సహాయక మంత్రి బండి సంజయ్ పైన బీఆర్ఎస్ నేతలు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, మాజీ MP Vinod, MLA Gangula Kamalakar, BRS నేత శ్రావణ్ బండి సంజయ్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా సుల్తానాబాద్ మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షులు కూకట్ల నాగరాజు అధ్యక్షతన వైశ్య భవన్ ఫంక్షన్ హాల్లో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్రి సంజీవ్ రెడ్డి పాల్గొన్నారు. బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్రి సంజీవ్ రెడ్డి మాట్లాడుతూ బండి సంజయ్ పైన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ బండి సంజయ్ని విమర్శించే అంతటి స్థాయి నీది కాదు అని కౌశిక్ రెడ్డి ఒక చీటర్ ఎమ్మెల్యే ఎలక్షన్ సమయంలో మీ కుటుంబాన్ని ముందట పెట్టి ఎమ్మెల్యే ఎలక్షన్స్లో నేను కానీ గెలవకపోతే నా కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటామని బ్లాక్మెయిల్ చేసి ప్రజలను మోసం చేసి గెలిచిన నీవు ఒక కార్యకర్త స్థాయి నుంచి ఒకే పార్టీని నమ్ముకొని ఈరోజు బీజేపీ కేంద్ర మంత్రిగా అంచెలంచెలుగా కష్టపడి పైకి ఎదిగిన బండి సంజయ్ని విమర్శిస్తే నీ తాట తీస్తాము. నీవు కానీ ఇంకోసారి ఎక్కడైనా బీజేపీ నాయకులపైన విమర్శలు చేసినట్లయితే ఖబర్దారని సంజీవ్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ మండల అధ్యక్షులు Kandula Srinivas, Ramagundam incharge Kandula Sandhyarani, BJP senior నాయకులు కడారి అశోక్రావు, సోదరి మహేందర్ యాదవ్, మిట్టపల్లి ప్రవీణ్, మహేష్, అమరగాని ప్రదీప్ కుమార్, లంక శంకర్, చాతరాజు రమేష్, కామని రాజేంద్ర ప్రసాద్, ఉషన అన్వేష్, ఎగోలప్పు సదయ్య గౌడ్, గుడ్ల వెంకటేష్, కందనూరి కుమార్, ఎనగందుల సతీష్, పూసరపు సంపత్, శ్రీగిరి సుధాకర్, చందు, వేముల శ్రీనివాస్, కోట నాగేశ్వర్, కొల్లూరు సంతోష్, చిట్టవేణి సదయ్య, శేఖర్ మాస్టర్, భాగ్యలక్ష్మి, సాయి కిరణ్, మనోహర్, ఈశ్వర్, రామిడి రవీందర్, మనోహర్, దాసరి వెంకటేష్, శశి, సంతోష్ రెడ్డి, పసెడ్ల రాజు, రాజేందర్, బాలకృష్ణ, అలాగే రామగుండం బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, హిందూ బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాజీ పార్లమెంట్ సభ్యుడు వినోద్ కుమార్ గారు, శ్రవణ్ గారు, అలాగే కమలాకర్ గారు, కౌశిక్ రెడ్డి గారు, వీళ్ళు బండి సంజయ్ వీళ్ళు ఆడ ఉండి కేసీఆర్ చూపిస్తే వీళ్ళు రాసి వీళ్ళు మాట్లాడడం జరిగింది. నేను కౌశిక్ రెడ్డి గారు అడుగుతా ఉన్నా, బండి సంజయ్ గురించి నీకేం తెలుసా అని అడుగుతా ఉన్నా. బండి సంజయ్ అనే వ్యక్తి స్వయం సేవకి వెళ్ళి, ఏబీపీకి వెళ్ళి, చిన్న స్మాల్ కుటుంబం బీసీ బిడ్డకి వెళ్ళి ఇవాళ రాష్ట్ర స్థాయి నాయకునిగా ఎదిగి ఒక కార్పొరేటర్గా ఫస్ట్ టైం నిలుచుంటే 2000 మేయర్తో గెలిపించిన ఘనత కరీంనగర్ ప్రజలకు దక్కింది. కార్పొరేటర్తో కాకుండా టౌన్ అధ్యక్షుడు పనిచేసిండు, కరీంనగర్ టౌన్ మున్సిపల్ అధ్యక్షుడు పనిచేసిండు. తర్వాత 3 సార్లు కార్పొరేటర్ గెలిచిండు, 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. ఆర్థికంగా లేకున్నా కుటుంబ సమస్యలున్నా చిన్న కుటుంబంకి వచ్చి ఎవరికి సపోర్ట్ రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సపోర్ట్ లేకుండా కూడా ఆయన 3 సార్లు ఎమ్మెల్యే గెలిచడం జరిగింది, ఎమ్మెల్యే పోటీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే ఓడిపోతే హిందుత్వవాదులంతా బండి సంజయ్ ఉంటే మనకు హిందూవాదం నడుస్తుంది, ఇలా చాలా ఇబ్బందులు అవుతుంది, ముస్లిం క్రిస్టియన్స్ మనం ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి పార్లమెంట్ సభ్యునే పోటీ చేస్తే 1,00,000 మేడతో గెలవడం జరిగింది ఫస్ట్ టైంలో. మళ్ళా రెండోసారి పోటీ చేస్తే వినోద్ కుమార్ను 2 సార్లు మట్టి కనిపించిండు. నేను మేధావి అని చెప్పుకుంటాడు, విద్యాసాగర్ కుటుంబ సభ్యులను పెట్టుకొని వెల్మ రాజకీయాలు చేసుకుంటూ వెల్మలంతా ఏ పార్టీలు ఉన్నా ఒక దిక్కు ఉంటారని చెప్పేసి ఆ భావంతో నేను పోటీ చేస్తే ఫస్ట్ టైం వినోద్ కుమార్ను ఒక కార్పొరేటర్గా ఉన్న బండి సంజయ్ 1,00,000 పై ఓట్లతో గెలిచిండు అని చెప్తా ఉన్నాం. మళ్ళీ అదే వినోద్ కుమార్ గారు మళ్ళీ పోటీ చేసిండు, మళ్ళీ బండి సంజయ్ ఓడగొట్టాలని. టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ రెండు వెల్మలంతా ఒకటే అయ్యి బీసీ బిడ్డను ఓడగొట్టాలని చెప్పేసి మొన్న ప్రయత్నం చేస్తే బండి సంజయ్ గారు 2 లక్షల పై చిరుకుతోని అలా బీసీ బిడ్డలంతా హిందూవాదం అంతా ఒకటి ఉండి అలా వినోద్ కుమార్ను మట్టి కనిపించడం జరిగింది. వాళ్ళు అంటా ఉన్నారు బండి సంజయ్ ఏం అభివృద్ధి చేసిండు అంటా ఉన్నారు. నేను ఒకటే సవాల్ చేస్తా ఉన్నా, కౌశిక్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నా, నీకు దమ్ము నెత్తురు చీముంటే కేసీఆర్ రమ్మని చెప్పు, ఖమ్మం దగ్గర రమ్మని చెప్పు, ఖమ్మం దగ్గర బండి సంజయ్ టైం తీసుకుని వస్తా. నా సవాల్ను నీకు దమ్ముంటే స్వీకరించు. నేను హుజూరాబాద్కి వచ్చి నేను ఆడ ప్రెస్ మీట్ పెట్టి చెప్తా, బండి సంజయ్ ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు, ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండు నేను చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు ఉన్నవాడిని అడుగుతా ఉన్నా. 6 సంవత్సరంలో 2 సంవత్సరాలు కరోనా టైం అయిపోయింది, 3 సంవత్సరాల్లో ఆయన ఎన్ని లక్షల కోట్లు, 1200 వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చింది. అలా 12,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది పార్లమెంట్, ఇలా కరీంనగర్ పార్లమెంట్ అభివృద్ధి గురించి. నువ్వు బండి సంజయ్ గురించి మాట్లాడతావా? బండి సంజయ్ అభివృద్ధి గురించి మాట్లాడతావా? చలో రమ్మా, నీకు దమ్ముంటే కమలాకర్ కానీ, వినోద్ కుమార్ కానీ, శ్రవణ్ కుమార్ కానీ మీకు ఎవరికైనా దమ్ముంటే సవాలు విసురుతా ఉన్నాయి భారతీయ జనతా పార్టీ జిల్లాకి వెళ్ళి. ఇవాళ నేను అదే హుజూరాబాద్కి వస్తాం, లేకపోతే కర్మల కూర్చుందాం. ఇవాళ బండి సంజయ్ గారు ఎన్ని కోట్లతో అభివృద్ధి చేసిండో చూపెడతామని చెప్తున్నాం. నువ్వు అలా 5 సంవత్సరాలు ఎంపీ చేసినావు, పార్లమెంట్ సభ్యుని చేసినావు వినోద్ కుమార్ గారు, ఎక్కడ నువ్వు ఆర్ఓ బ్రిడ్జ్ చేసినావు అలా కరీంనగర్లా? బండి సంజయ్ గారు 5 సంవత్సరాల లోపే ఆర్ఓఆర్ బ్రిడ్జి దానికి 150 కోట్ల రూపాయలు మంజూరు జరిగింది. చివరి దశకు వచ్చింది అది. కరీంనగర్ మున్సిపాలిటీని అమృత్ కింద పెట్టి ఇవాళ వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అలా కరీంనగర్ అలా కార్పొరేషన్ అభివృద్ధి పాల్పడుతున్న బండి సంజయ్ గురించి మాట్లాడుతున్నారు మీరు. మీరు ఏం చేసినారో మాట్లాడుతున్నారు.
ఇలా వేలాది మంది ఇలా ఆడపిల్లలు, అమ్మ తల్లులందరూ ఉజ్వల గ్యాస్ గురించి కట్టెల పొయ్యి అలా పెట్టి కన్ను మాడుతున్నాయంటే ఉజ్వల గ్యాస్ గురించి లక్షల గ్యాస్ కనెక్షన్స్ వచ్చింది వాళ్ళ. ఇలా ఎల్కతుర్తి నుంచి వెళ్ళి సిద్దిపేట వరకు ఎలా రోడ్డు 4 లైన్ అవుతుంది. ఎలా కరీంనగర్ నుంచి వెళ్ళి ఎలా వరంగల్ వరకు ఎలా 4 లైన్ అవుతూనే ఉన్నది. ఎక్కడ ఎలా నీకు ఏది మాట్లాడుతున్నావు? నీ అభివృద్ధి అవపడతలేదా? నీకేమున్నా నీకు ఎత్తి వెర్రినావు కానీ నీ మెదడు లేదని చెప్తా ఉన్నా. ఎవరితోనా నేను ఎవరన్నా మంచోడంటే అడకాల్సి రెడ్డి, నువ్వు మనిషి వాడు ట్రీట్ చేస్తారు ఎవరన్నా హుజూరాబాద్లో? నువ్వు ఒక బఫర్ గాని లెక్క, నువ్వు ఒక కొంచెం లెక్క. ఏం చెప్పినా మొన్న ఎలక్షన్లకు? ఫస్ట్ తెలంగాణ ఉద్యమానికి నువ్వేం మాట్లాడినావు? మానుకోటలో రాళ్ళు ఇచ్చినావు వైఎస్ఆర్ పార్టీలో ఉండి. నువ్వు తెలంగాణ ఉద్యమం నువ్వు చేసింది తెలంగాణ ద్రోహి అని చెప్తా ఉన్నా. నీకు సిగ్గు లేకుండా కేసీఆర్ ఫ్యామిలీకి అటాచ్మెంట్ పెట్టుకొని కాంగ్రెస్లో ఉండి కోవాటు చేసి ఎమ్మెల్సీ అలా రూపాయి లేకుండా ఎమ్మెల్సీ అయినావు. ఎమ్మెల్సీ అయినాక ఆమోదు లెక్క నిన్ను తిప్పుతాడు కేసీఆర్, కేటీఆర్ గారు. తిరిగి అలా ఎమ్మెల్సీ టికెట్ అయిపోయినాక ఎమ్మెల్యే టికెట్ ఇస్తే రాజేంద్ర రెడ్డి గెలిచినావు. నీకు దమ్ముంటే ఇప్పుడు చెప్తా ఉన్నా, నువ్వు రాజీనామా చేయి, భారతీయ జనతా పార్టీ మామూలు కార్యకర్తలు గెలిపిస్తా అని చెప్తా ఉన్నా. నువ్వు రాజీనామా గెలిపించకపోతే నీ అధ్యక్ష పదవి కాదు, నీ హుజురాబాద్ అంబేద్కర్ నీ ముక్కు రాక్తా చెప్తా లేస్తా ఉన్నా. నువ్వు రాజీనామా చేసినాక కార్యకర్తలు పెట్టి గెలిపించకపోతే భారతీయ జనతా పార్టీ నీ అధ్యక్షుడు ఉండి నీ అంబేద్కర్ నీ హుజురాబాద్కి వచ్చి నేను ముక్కు నీరే రక్తా చెప్తా ఉన్నా.